ప్రజలందరూ కూడా ఆశించిన విధంగా ప్రభుత్వం ఎక్కడ కూడా ప్రజల్ని నీరుగార్చిందే గాని ప్రజలు ఆశించిన విధంగా ఎక్కడ చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఇవాళ ప్రజలు, రైతులు, రైతు కూలీలు, చిన్న సన్న బడుగు బలహీన వర్గాల వారు అందరూ కూడా ఏదైనా ప్రభుత్వం దగ్గరకు వెళ్దామా, ప్రభుత్వాన్ని ఏదైనా ఇదేంటయ్యా, ఈ మిర్చి రేట్ ఏంటయ్యా, ఈ పత్తి రేట్ ఏంటయ్యా అని చిన్న రైతు అడగటానికి పోతే జైలు. ప్రభుత్వం అంటే జైలు గుర్తు. ప్రభుత్వాన్ని ఏది అడిగినా జైల్లో పెడతాం అంటున్నారు. ప్రభుత్వం అంటే రక్షణ కల్పించేది ప్రభుత్వం గాని వాళ్ళ రైతులు సమస్యల పరిష్కారం చేసేది ప్రభుత్వం అని పోదామంటే ఆ ప్రభుత్వం జైలు దాకా తీసుకెళ్తామని జైలే. ఇలా ప్రభుత్వం అంటే ప్రభుత్వాన్ని ఏం అడగాలన్నా ప్రజలకి జైలు గుర్తొస్తుంది, విశాఖపట్నం గుర్తొస్తుంది, హిందూపురం గుర్తొస్తుంది. విశాఖపట్నంలో ఒక కేసు అంటున్నారు, హిందూపురంలో ఒక కేసు అంటున్నారు. అవును, ప్రజలు మాట్లాడేదానికి ప్రభుత్వాన్ని ఏం అడగకూడదా? మంత్రుల్ని ఏమి మాట్లాడకూడదా? ఏ విధమైనటువంటి ఎమ్మెల్యేని కూడా ఏంటయ్యా ఇక్కడ న్యాయం చేయండి అని ఒక రైతు అడగకూడదా అనేది ఆలోచించాల్సిన అవసరం. మీరు ఒక్కటే గుర్తుంచుకోండి, ప్రతి ఒక్కరిని ఇవాళ ఎలాంటి ఏ విధంగా మీరు పాలన కొనసాగిస్తున్నారో ఒక్కసారి క్షేత్రస్థాయిలోకి వచ్చి పరిశోధన చేస్తే ముఖ్యమంత్రి గారికి గాని మంత్రులకు గాని అర్థమైంది ప్రజల్ని ఎలాంటి చిత్ర హింసలకు గురి చేస్తున్నారో. ఈ ప్రభుత్వాన్ని మేము సూటిగా అడుగుతూ ఉన్నాం, ఒక్కసారి మీరు బయటకు వచ్చి ప్రజల్లోకి వచ్చి మీరు ఒక్కసారి ఆడవాళ్ళ అడగండి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళను కూడా అడగండి.